Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. Next, contraindications of R F A అంటే radiofrequency ablation. So R F A అనేది ఎప్పుడు చేయకూడదు? ఒకటి, ప్రెగ్నెన్సీ, ఆల్రెడీ ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు ఆర్ఎఫ్ఏ అనేది ఈ ప్రొసీజర్ ని మనం చేయకూడదండి. అది కాకుండా డిజైర్ ఫర్ ప్రెగ్నెన్సీ, అదేంటండి కండిషన్స్ లో మీరు యూట్రస్ ఉంచుకోవచ్చు అని అన్నారు కదండి. గుర్తుపెట్టుకోండి, ఆర్ఎఫ్ఏని ఫుల్ లెంత్ ఫామ్ లో స్టడీ ఇంకా అవ్వలేదండి. సో అది ప్రెగ్నెన్సీ మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనేది మనకి ఇంకా తెలియదు. సో ఫ్యూచర్ లో ప్రెగ్నెన్సీ కావాలనుకున్న వాళ్ళు ఆర్ఎఫ్ఏని యూజువల్ గా అవాయిడ్ చేస్తేనే బెటర్ ఉంటుంది, ఎందుకంటే దాని అవుట్కమ్ లెవెల్ అనేది మనకు తెలియదు. అది కాకుండా మీరు ఆల్రెడీ పిల్లలు అయిపోయారు, ఆర్ఎఫ్ఏ ప్రొసీజర్ చేసుకుంటున్నారు, యూట్రస్ ని మెనోపాజ్ కోసం అంటే హెల్దీగా మెనోపాజ్ అవ్వాలి, లేదు అని అంటే న్యాచురల్ గా అవ్వాలి అన్నప్పుడు ప్రిఫర్ చేసుకోవచ్చు. కానీ పిల్లల కోసం మీరు నెక్స్ట్ ప్లాన్ చేస్తున్నారు, లేదంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నారు అంటే R F A might not be the option. Next, suspected or confirmed malignancy. ఇది మనం ఆల్రెడీ కండిషన్స్ లో డిస్కస్ చేసుకున్నామండి. ఒకవేళ ఎలాంటి మ్యాలిగ్నెన్సీ అంటే క్యాన్సర్ అండి. So cancer, proven cancerous conditions ఉన్నా, లేదంటే సస్పిషన్ ఉన్నా కూడా, క్యాన్సర్ అయ్యి ఉండొచ్చు అన్న సస్పిషన్ ఉన్నా కూడా మనం రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అనేది చేయకూడదండి. Next, active pelvic infection. Active pelvic infection ఉంటే ఎలాంటి సర్జరీని యూజువల్ గా ఆప్ట్ చేయరు. మయోమెక్టమీ కానీ, యూఏఈ కానీ, లేదంటే ఈ ఆర్ఎఫ్ఏ కానీ, ఎలాంటి సర్జికల్ ప్రొసీజర్స్ ఐదర్ మినిమల్లీ అవ్వచ్చు, లేదంటే నార్మల్ సర్జికల్ ప్రొసీజర్స్ అవ్వచ్చు. పెల్విక్ ఇన్ఫెక్షన్ ఉంటే యూజువల్ గా దాన్ని తగ్గించిన తర్వాత సర్జికల్ ప్రాసెస్ కి ఆప్ట్ చేస్తారు. Next, larger fibroids with degenerative changes or atypical appearance. అంటే యూజువల్ గా ఫైబ్రాయిడ్స్ అనేవి సర్టన్ లొకేషన్స్ లో తయారవుతూ ఉంటాయి, సర్టన్ మెటీరియల్ తో తయారవుతూ ఉంటుంది. దాని నుంచి అవుట్కమ్ అంటే లైక్ అదే కామన్ గా కాకుండా డిఫరెంట్ గా ఏమైనా ఉన్నా, ఓకేనా అండి, డిఫరెంట్ గా అంటే అది క్యాన్సరస్ అయ్యి ఉండొచ్చు అన్న సస్పెన్షన్ ఏమైనా ఉన్నా, ఎటిపికల్ గా ఉన్నా, లేదు అని అంటే ఫైబ్రాయిడ్ సైజ్ పెద్దగా ఉన్నా, చెప్పాను కదండి కండిషన్స్ లో ఐదు సెంటీమీటర్ల కన్నా ఎక్కువ ఫైబ్రాయిడ్ ఉంటే ఆర్ఎఫ్ఏ లో మనం ప్రొసీజర్ చేయడం జరగదు. అంటే ఆర్ఎఫ్ఏ ప్రొసీజర్ ఆ పర్సన్ కి కానీ ఆ పేషెంట్ కి కానీ చేయడం జరగదు. సో ఎక్కువ fibroid or large number of fibroids ఉన్నా కూడా ఇది ఒక కాంట్రడిక్షన్ కింద మనం తీసుకోవచ్చు. నెక్స్ట్, అదర్ కాంట్రడిక్షన్స్ ఏంటేంటి? Very large uterus or fibroid which is not accessible. అంటే accessibility of the fibroid, location of the fibroid బట్టి కూడా మనకి ఆర్ఎఫ్ఏ ప్రొసీజర్ అనేది చేయడం జరుగుతుందండి. ఫైబ్రాయిడ్ ఇన్యాక్సెసిబుల్ గా ఉంది, లేదు అని అంటే యూట్రస్ ఫైబ్రాయిడ్ వల్ల స్వెల్ అయిపోయింది, సివియర్లీ స్వెల్ అయిపోయింది, పొత్తు కడుపు ఇంత పెద్దగా అయిపోతుంది, స్వెల్ అయిపోయింది అంటే ఇలాంటి కండిషన్స్ లో కూడా మనం ఆర్ఎఫ్ఏని చేయకూడదండి. Usually they will prefer hysterectomy rather than R F A. Next వచ్చేసి severe adhesions or distorted pelvic anatomy. Severe adhesions అంటే మీరు కనుక మమ్మల్ని ఫాలో అవుతూ ఉంటే, లేదంటే ఫైబ్రాయిడ్ సిరీస్ ని ఫాలో అవుతూ ఉంటుంటే అడ్హెషన్స్ గురించి మనం మాట్లాడుకున్నామండి. అడ్హెషన్స్ అంటే ఏంటి? ఏదైనా ఒక సర్జికల్ ప్రాసెస్ చేసిన తర్వాత కానీ, ఇన్ఫెక్షన్ తర్వాత కానీ కొన్ని ప్రొసీజర్స్ లో బాడీ ఇన్ఫెక్షన్ ని అక్కడికక్కడ ఉంచడానికి, ప్రోగ్రెస్ అవ్వకుండా, స్ప్రెడ్ అవ్వకుండా చేయడానికి ఒక టిష్యూని ఇంకొక టిష్యూతో అతికిచ్చేస్తుందండి. ఒక ప్లాస్టర్ లాంటి సబ్స్టెన్స్ తో అతికిస్తుంది అనమాట. దాన్ని అడ్హెషన్స్ అంటాం. ఇలాంటి అడ్హెషన్స్ ఏమైనా ఉన్నా కూడా ఆర్ఎఫ్ఏ చేయడం అనేది ఇంపాసిబుల్.
Next, coagulopathy or bleeding disorders. Of course ఇది మినిమలీ ఇన్వేజివే, చాలా తక్కువ మనం చిన్న హోల్ పెట్టే మనం ఈ ఆర్ఎఫ్ఏ ప్రొసీజర్ అనేది చేస్తాం. బట్ ఆ చిన్న హోల్ పెట్టిన తర్వాత బ్లీడింగ్ అనేది ఆగకపోతే కూడా ప్రాబ్లం అవుతుంది కదండి. సో కోయాగులేషన్ డిజార్డర్స్ ఎవరికన్నా ఉన్నా, అంటే బ్లడ్ క్లాట్ అవ్వలేని డిజార్డర్స్ ఎవరికన్నా ఉన్నా కూడా ఆర్ఎఫ్ఏని ప్రిఫర్ చేయరండి. Next, implanted electronic devices. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది యూజువల్ గా బాడీలో హార్ట్ దగ్గర పేస్ మేకర్స్ ఉన్నా, లేదు అని అంటే మీరు ఏదైనా సర్జరీ చేయించుకున్న తర్వాత ఏదైనా డివైజెస్ మీ ఒంట్లో ఉన్నా, లేదు అని అంటే ఫ్రాక్చర్స్ అయిన తర్వాత మీకు పెట్టిన రాడ్స్ కానీ అట్లాంటివి ఏమైనా ఉండిపోయినా కూడా ఒకసారి ఖచ్చితంగా ఆర్ఎఫ్ఏ ప్రొసీజర్ కన్నా ముందు ఇవి హిస్టరీలో మీరు డాక్టర్ కి చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇలాంటివి ఆల్రెడీ ఉన్న వాళ్ళలో ఆర్ఎఫ్ఏ ప్రొసీజర్ యూజువల్ గా ప్రిఫర్ చేయరండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ లేదంటే ఎండోమెట్రియోసిస్, ఎడినోమయోసిస్, పీసీఓడి, పీసీఓఎస్ లేదంటే డిస్మెనోరియాస్, పెయిన్ఫుల్ పీరియడ్స్ ఇట్లాంటి వాటి కండిషన్స్ సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. ఫిడికస్ హోమియోపతిలో మనకి two types of consultation options ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండోది ఆఫ్లైన్ కన్సల్టేషన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కలవచ్చండి. అది కాకుండా దూరంగా ఉంటే మాత్రం ఆన్లైన్ కన్సల్టేషన్ లో మనకి audio option and video option available గా ఉన్నాయి. వన్స్ కన్సల్టేషన్ అయిన తర్వాత మేము కేసు తీసుకుంటామండి. కేసు తీసుకున్న తర్వాత ఇన్వెస్టిగేషన్స్ మీ దగ్గర ఏమైనా ఆల్రెడీ ఉంటే మాకు పంపించవచ్చు, లేదంటే ఇన్వెస్టిగేషన్స్ అవసరం పడితే మేము మీకు చెప్పడం జరుగుతుంది. మీరు చేయించుకుని మాకు రిపోర్ట్స్ పంపించడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఒకవేళ మీరు కనుక ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఇంకెక్కడ ఉన్నా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుందండి. మీరు కనుక మన ఛానల్ని చూస్తూ ఉంటే మాతో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని రీచ్ అవ్వచ్చు. అది కాకుండా ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, adenomyosis, endometriosis, polycystic ovaries, dysmenorrhoea ఇట్లాంటి కండిషన్స్ లో కనుక సఫర్ అవుతూ ఉంటే, పిఐడి కండిషన్స్ లో కనుక సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? ఎందుకంటే Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తామండి. ఒకటి హై సక్సెస్ రేట్. ఈ వీడియోస్ చేయడం కూడా మన దగ్గర వచ్చిన పేషెంట్స్ అవుట్కమ్స్ ఏదైతే అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో తీసుకున్నారో మళ్ళీ సివియర్ గా రికర్ అవ్వడం, సైజ్ తగ్గకపోవడము, ఫైబ్రాయిడ్స్ అనేవి మళ్ళీ ఇంకొకసారి రికర్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళలో మంచి success rate, high success rate అనేది ఉందండి. సెకండ్ థింగ్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటి? మీకు మాకు మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఎలాగుంది, మీ పరిస్థితి ఎలా ఉన్నది అనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మూడోది personal care here at Fidicus Homeopathy. మీకు ఎలాంటి అపోహలు ఉన్నా లేదంటే ఎలాంటి భయాలు ఏమైనా ఉన్నా కూడా క్లియర్ ఆఫ్ చేసి మీకు మీ కండిషన్ ని క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు కనుక క్యూర్ ని చూస్ చేసుకోవాలి అని అనుకుంటే, లేదంటే మంచి హెల్దీ లైఫ్ స్టైల్, మంచి హెల్త్ ని మీరు కావాలి అని అనుకుంటే మాత్రం ఫిడికస్ హోమియోపతిని చూస్ చేసుకోండి. Thank you.
Fidicus Homeopathy.